Audio Jungle.
ఇప్పుడు ఫిబ్రవరి 21వ తారీఖున కొచ్చెర్లకోట సత్యవెంకట నరసింహ గారి ఆశీస్సులతోటి ఇక్కడ శంకర ఆంజనేయులు గారు, గౌరవనీయులు శంకర ఆంజనేయులు గారు ఇక్కడ లక్ష్మీపురం గ్రామంలో గతంలో శివాలయం నిర్మించడం, ప్రతిష్ఠించడం జరిగింది వారి ఆధ్వర్యంలో. ఇప్పుడు రేపు ఫిబ్రవరి 21వ తారీఖున అభయ ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ విగ్రహాన్ని కూడా కొచ్చెర్లకోట సత్యవెంకట లక్ష్మీ నరసింహ గురువు గారు దివ్య ఆశీస్సులతోటి ప్రతిష్ఠించడం జరుగుతుంది. దాన్ని మరి భారీ స్థాయిలో ఇక్కడ గోపాలపురం శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారు, ఇంకా పెద్దలు మరి గురజాల
కుక్కరాజు.
కోకోరాజు గారు మరి గురువుగారు ఆంజనేయులు గారికి సహకారంతో మరి ఆ విగ్రహాన్ని గురువు గారు ఆంజనేయులు గారు, అలాగే వీర వెంకట రాజు గారు, కోకోరాజు గారు వారి ధన సాయంతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భారీ స్థాయిలో మరి గొప్పగా ఘనంగా ఈ కార్యక్రమాన్ని రేపు 21 జరుపుకుంటున్నారు. కనుక యావన్ మంది మరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాం. మరి మెట్ట ప్రాంతంలో మరి వైస్ సర్పంచ్ శంకర ఆంజనేయులు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి పక్కనే ఉన్న గొడుగుపేటలో కూడా మంచి చక్కని ఆంజనేయ స్వామి ఆలయం కట్టించడం, అలాగే రామాలయాలు కట్టించడం, ఇదే లక్ష్మీపురంలో మరి చక్కని ఈ శివాలయం నిర్మించడం, అలాగే ఎన్నో మరి రాజకీయంగాను మరి ఉప సర్పంచ్గా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయటం కూడా జరిగింది. మరి పేదలకి అందరికి కూడా తోడ్పాటుగా ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సేవా కార్యక్రమం నిమగ్నమై మరి ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటూ మరి రేపు 21వ తారీఖున జరగబోయే ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా మరి ఘనంగా జరిపించాలని మరి ఆయన ఎంతో పట్టుదలతోటి ఈ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఎన్నో కార్యక్రమాలు కూడా మరి ఆయన చేతుల మీద జరగాలని మరి అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతోటి మరి ముందుకెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాం.